Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ అయితే స్పెషల్ వ్లాగ్ అనే చెప్పాలి. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారేమో, వెయిట్ చేయండి చెప్పేస్తాను. అంతకంటే ముందు మా గణపతిని నవరాత్రి పూజల్లో అయితే మీరు ఫస్ట్ డే నుంచి అయితే అన్నీ మీకు షేర్ చేస్తున్నాను కదా, ఇప్పటివరకు చూడకపోతే చూడండి. చాలా మంచిగా పూజలు అయితే బాగా జరిగాయి. దాంతోపాటు మా గణపతి నిమజ్జనం ఎలా జరిగింది, ఏంటి మేము ఏమేం చేసామనేది ఫుల్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తాను. అది కూడా పార్ట్ పార్ట్గా మీకు ఒక్కొక్కటైతే షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారేమో, చూస్తున్నారు కదా మా పిల్లల సందడి అయితే మామూలుగా లేదు కదా. సో సరదాగా మేమైతే మా పిల్లల కోసం లడ్డు వేలంపాట పెట్టామన్నమాట. యాక్చువల్గా మా గణపతికి అయితే మేము రెండు లడ్డులను పెట్టాము, పెద్ద లడ్డు అండ్ చిన్న లడ్డు. సో చిన్న లడ్డును ఎందుకు పిల్లలతో మేమైతే వేలంపాట వేయకూడదు అనేసి సరదాగా వాళ్ళతో ఆడిస్తే బాగుంటుంది కదా అనేసి ఇలా స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఈ వేలంపాట సరదా కోసం పెట్టింది మాత్రమే, కాకపోతే ఆ విషయం మాకు మాత్రమే తెలుసు, మా పిల్లలకైతే తెలీదు. వాళ్ళు మాత్రం ఇది వేలంపాట రియలే అనుకుని ఆ లడ్డు విన్ అవ్వాలనేసి వాళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేకుండే. అసలు పెద్దవాళ్ళు కూడా అంత ఉత్సాహంగా పాడతారో లేదో అలా వాళ్ళు వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో ఉన్న మనీ ఉన్నాయంట. సో వాళ్ళ పేరెంట్స్ని కూడా పర్మిషన్ అడగకుండా మంచిగా వేలంపాటకైతే సిద్ధమై కూర్చొని ఇక్కడ చూడండి, మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా వీడియోలో ఎలా పాడుతూ ఉన్నారో. సో అసలు చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. ఒకసారి మీరు ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి. ఈ సరదా వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వ్లాగ్ చూసేసేయండి. ఈ వేలంపాట స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మా పిల్లలకైతే మేము ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసాము. అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదు అనేసి. యాక్చువల్గా వాళ్ళు మామూలు ప్రైస్ కాదు, ఒక్కొక్కరు హండ్రెడ్స్ హండ్రెడ్స్ పెంచుతూనే ఉండే. అలా కాదమ్మా అని టూ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాక థర్డ్ టైం అయితే వాళ్ళు పర్ఫెక్ట్గా ఆడారు. ఎలా వీళ్ళ వేలంపాట ఎలా జరిగింది, ఎంత ఫన్నీగా ఉందో చూసేయండి.
రిత్విక్ అన్న పేరు చెప్పిన తర్వాత ఇంకొకళ్ళు చెప్పండి, ఓకేనా?
ఆ, అది అట్లా.
మా భజన భక్తులు
దేవుడి పాట ఐదు రూపాయలు స్టార్ట్ చేయండి.
ఇప్పుడు స్టార్ట్. ఒకరి తర్వాత చేతులు లేపి వాళ్ళే చెప్పండి. అరే ఆగరా, చెప్పని.
Ten rupees Manvitha.
Eleven rupees Lakshit, eleven rupees
Five rupees అంట. ఫైవ్ rupees.
eleven eleven
fifty, అరే five rupees minimum five rupees.
fifteen rupees అంటే చెప్పు, ఫిఫ్టీన్ రూపీస్ అంటే చెప్పు, Fifteen rupees.
Five table follow అవ్వాలి.
Rakshit fifteen rupees. Twenty rupees.
పేరు చెప్పు.
పేరు పేరు Shivya Shivya twenty rupees.
శ్రీవ్య. ఆ. పేరు పేరు
Twenty five twenty five
Nishita thirty.
twenty five
Nishita Nishita thirty rupees. Rishika thirty five rupees. Divya
forty Lakshit, forty rupees Lakshit,
forty rupees Rakshit.
forty five
fifty rupees.
Hello,
అరే ఆగండి ఒక్కొక్కరు.
ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పండి రా.
Forty five forty పేరు
ఇంకా స్టార్ట్ కాలే, ఇంకా స్టార్ట్ కాలే. ఫోర్ థర్టీకి అట్లా start.
Geethika forty,
Forty five Sonita forty five.
నిమజ్జనం
Rishika fifty rupees,
Fifty five.
Shivya fifty five rupees,
Seventy rupees Akshat.
నేను అటు డాన్స్ చేసి మా ఫ్రెండ్స్ వస్తారు అందుకని.
sixty Rishika, seventy
Seventy seventy Dakshit.
నానమ్మ ఇక్కడనే ఉంటుంది మరి.
Dakshit,
Seventy five.
Mummy daddy bike మీద వచ్చేస్తారు.
రే ఏం వెళ్ళిపోతున్నావు, ఆగరా, నెమ్మదిగా వెళ్ళరా.
ఎయిటీ మోను.
eighty Monu, eighty Monu,
ఆ, ఒకసారి daddy ninety.
Shivya eighty five rupees,
Ninety rupees. Ninety rupees.
ninety rupees Saketh,
మన్వితక్క
ఏ చెప్పు.
hundred Manvitha, one ten Monu,
కొట్టుకోమాకు కొట్టుకోమాకండి.
ఏ నువ్వు ఆగురా, వేరే వాళ్ళు ఆగగా.
one twenty Manvitha,
One fifty Rishika.
అరే నువ్వు ఇట్లా ఆగురి.
Rishika one fifty.
One sixty.
One ninety nine అట.
ఆడ వన్ నైన్టీ నడుస్తుంది పాట.
అరే మాట్లాడరా.
పిన్ని మా ఇన్సర్ మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
అరే నువ్వు వెనక్కి జరుగు.
హలో Sixty Monu one seventy,
One seventy five.
అరే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పండి నెమ్మది.
ninety రా, one ninety, one ninety Ravi,
Vedansh
One ninety nine
one ninety nine Shivya, one ninety nine అంట,
One eighty Havisha. Two hundred Manvitha. Two hundred Manvitha.
two hundred Manvitha,
ఏరా మీరు ఎట్లా తయారయ్యారా ఏమిరా?
Two ten.
ఛీ.
two ten Dakshit, two
KG వస్తుందిరా.
ఒరే నీ షర్ట్ నీ షర్టుకు బొక్కే.
thirty Monu,
ఏ మనదేం కాదు, మా డాడీకి కొత్త షర్ట్ వేసుకోగానే బొక్క పెడుతుంది.
ఒరే నువ్వు ఏంటి వెళ్ళిపోతున్నావు, నీ దగ్గర ఉన్నాయి కదా.
Two fifty five. Two fifty five.
అడ టూ సిక్స్టీ అట.
two sixty Gopi,
Two seventy Manvitha. Three hundred. Three
రే చాలండి ఆపట్రా, వెళ్ళిపోయి.
two seventy Manvitha,
సరదాగా ఆడుకుంటున్నారు.
వెయ్యి రూపాయలు అయినా item చేసిండు.
two sixty
వాళ్ళే
Monu three hundred, Monu three hundred ఒకటోసారి,
Three
నేను
three one five,
ఒరే ఏంటి?
మా మోనుకి ఏదైనా కాంపిటీషన్ అయితే విన్ అవ్వాలి, అది ఏమన్నా చేసి వంట అది బాగుంటుంది.
హలో, స- సన్మానానికి నీ చిన్ననే ఇవ్వాలి.
లేదు శాల్వా తేవాల్సిందే.
Three sixty Dakshit. Three eighty.
కాదు ఇప్పుడు వాళ్ళు త్రీ హండ్రెడ్ పెట్టిల్లు కదా, వాళ్ళకి శాల్వా కప్పియాలి మీరు.
three sixty Daksh, three sixty Dakshit,
వంద రూపాయలకు శాల్వా వస్తుంది.
అరే ఏంటా
Four ten.
నువ్వు అటు కూర్చో, చెప్పినాను కదా.
ఆ, శాల్వా కప్పి లడ్డు ఫస్ట్ అయితే.
పనేం లేదు ఇద్దరికి, కొట్టుకుంటానే ఉంటారు.
సోనిజా
త్రీ సిక్స్టీ కానీ అటు కూర్చో అక్కడ.
ఇషికా త్రీ ట్వంటీ. అరే ఆగువే, వాళ్ళది వాళ్ళకే పంపించేద్దాం పైసలు, వాళ్ళే తెచ్చుకొని తింటారేమో. లడ్డు నేను తింటా.
లడ్డు అందరికి పంచి పెట్టవే.
ఆ లడ్డు ఎంతమంది పిక్క తింటారు.
ఇంకేం లేదు పని. ఇదిగో నైన్ క్లాస్ ఫైవ్ హండ్రెడ్ అంట.
Nine Sri five hundred.
Hello hello, మూడోసారి, పదోసారి అయిపోయింది.
ఒకటోసారి
తగలబెట్టాడు అక్కడ. ఇది చాలే కానీ క్లోజ్ చేయి. వాళ్ళ డాడీ చెప్పి ఉంటాడు ఎంతైనా వాడని. ఏయ్, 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 పర్లేదురా నాయన, ఈ బిల్డింగ్ ఇచ్చేస్తాం మేము. లడ్డు తీసుకోండి, లడ్డు తీసుకుని బిల్డింగ్ ఇచ్చేస్తాం.
ఫైవ్ సిక్స్టీ దక్షిత్ ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
అగో అయిపోతుంది పాడు.
Dakshit five sixty,
ఏ
ఫైవ్ సెవెంటీ చెప్పావు కదా.
five sixty Dakshit.
ఏయ్, వీడియోలో చూడు.
దక్ష దక్ష నిల్చో నిల్చో. చూశారు కదా, మా పిల్లలు సరదా సరదాగా ఎంత ఎంజాయ్ చేస్తూ వేలంపాట పాడారో. వాళ్ళకంటే డబల్ ఎంజాయ్ చేశాము మేమైతే. అసలు ఒకనొక టైంలో వాళ్ళు పాట పాడుతుంటే మేము వేలం పాటకి లడ్డూకి వేలం వేస్తుంటే మేమే షాక్లో ఉన్నామన్నమాట. అండ్ ఫైనల్గా అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే లడ్డూని అయితే గెలిచేసుకున్నారు. సో సరదాగా లడ్డూను ఊరికే ఇవ్వద్దు అనేసి ఇలా ఒక చిన్న సన్మానం టైప్ చేసి లడ్డూని అయితే ఇచ్చేసామన్నమాట. అది కూడా ఫుల్ ఫన్నీగా ఉండే.
చూసిన లడ్డు కొలిచారు.
ఇది మా పిల్లలు సరదాగా వేలం పాట పాడిన లడ్డు అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫర్దర్గా నిమజ్జనం వీడియోస్ వస్తాయి, చూసేయండి.